తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈరోజు వచ్చేసి మనకి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి చొప్పున 6000 రూపాయలను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇటు పెండింగ్ రైతు భరోసా నిధులు, ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, ఇటు పిఎం కిసాన్ నిధి 21వ విడత కింద ఇచ్చేటువంటి 2000 రూపాయలు డబ్బులను విడుదల చేసేందుకు ఇక అర్హత జాబితా మరియు ఎవరికైతే ఈ డబ్బులను పంపిణీ చేయాలో పూర్తి జాబితా అనేది లిస్ట్ అనేది తయారు చేయడం అయితే జరిగింది. ఇక ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో, మీ జిల్లాల పేర్లు ఉన్నాయో లేదో అనేది ఎలా తెలుసుకోవాలో మీకు ఈ వీడియోలోనైతే సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరికైతే మొన్న జరిగి పంపించినటువంటి వానాకాల పెట్టుబడుల సహాయం కింద రైతు భరోసా నిధులు ఎకరం చొప్పున 6000 రూపాయలు ఎవరికైతే వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో ఆ తిరిగి ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన తెలంగాణలో పిఎం కిసాన్ నిధి పథకం కింద 21వ విడత కింద 2000 రూపాయలు జమ కావాలంటే మీరు తప్పకుండా ఎటువంటి రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఎటువంటి రెండు అప్డేట్స్ అనేది మ్యాండేటరీగా ఖచ్చితంగా చేయించుకుంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో పిఎం కిసాన్ 2000 రూపాయలను అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ఎవరెవరికి ఎప్పటి నుంచి మనకి ఇటు పిఎం కిసాన్ నిధి డబ్బులు, ఇటు రైతు భరోసా మనకి యాసంగి రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ అర్హత కలిగి ఎవరైతే పంట భూమిని సాగు చేస్తూ పంటలు పండిస్తూ ఎవరైతే పెట్టుబడులు సాయం కింద ఆధారపడి ఉన్నారో అటువంటి రైతన్నకి చూసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు రైతు భరోసా నిధులు, అంటే ఇటు యాసంగి రైతు భరోసా నిధులను పంపిణీ చేయాలని ఎకరానికి 6000 రూపాయల చొప్పున మళ్ళా 9000 కోట్ల రూపాయల నిధులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి దసరా పండుగ కానుకగా దీంతో పాటుగా ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు 6000 రూపాయల చొప్పున ఈ రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మొన్నదాకా పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఎకరం చొప్పున 6000 రూపాయలు, పిఎం కిసాన్ నిధి 20వ విడత కింద 2000 రూపాయలు ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేదో ఇక ఆ డబ్బుల్ని కూడా జమ చేసుకొని, అంటే పెండింగ్ రైతు భరోసా నిధుల కింద ఆ డబ్బులను అయితే మనకైతే పంపిణీ చేసుకుంటూ ఇక దీంతో 21వ విడత కింద పిఎం కిసాన్ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ రైతు భరోసా నిధులు, పిఎం కిసాన్ నిధికి సంబంధించిన నిధులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతన్నలకు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉంటే దాదాపు ఈ రెండు పథకాల కింద డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ నెల 2 నుంచి 4 వారాలలో ఈ రెండు కొత్త పథకాల కింద, అంటే ఈ రైతు భరోసా యాసంగి పెట్టుబడుల సాయం కింద, పిఎం కిసాన్ 20 విడత 21 విడత కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.